Eluru జిల్లా చింతలపూడిలో ఓ విద్యార్థిపై దాడి జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 5వ తరగతి విద్యార్థి మారుమూల ఆనంద్ కుమార్ పై అర్ధరాత్రి దాడి చేశారు. వసతి గృహంలో రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత పీక కోశారు దుండగులు. రక్తపు మడుగులో ఉన్న విద్యార్థిని చింతలపూడి ఏరియా హాస్పిటల్ కి తరలించారు హాస్టల్ సిబ్బంది. బాలుడికి కంఠం మీద 5 కుట్లు వేయగా ప్రాణాపాయం తప్పింది. తోటి విద్యార్థులపై అనుమానిస్తూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
సంఘటన ఏం జరిగిందో తెలీదు. ఇద్దరు వాచ్మెన్లు ఉన్నారు, ఒక నైట్ స్టే మాస్టర్ ఉన్నారు. ప్రిన్సిపల్గా నేను అక్కడే ఉన్నాను. ఒక అబ్బాయికి బ్లడ్ ప్రవహించింది. ఏంటని పరిశీలన చేసి ఉదయం తెల్లవారుజాముని లేపిన వెంటనే వాచ్మెన్ తీసుకుని ఆ అబ్బాయిని తీసుకుని నా దగ్గరికి వచ్చాడు. ఈ అబ్బాయి దగ్గర ఇక్కడ గాయంగా ఉంది, మెడ భాగాన్ని అనేటప్పటికి అంటే హుటాహుటిగా హాస్పిటల్కి తీసుకొచ్చాను సార్. దాని మీద పోలీసు వారిని ఇన్వెస్టిగేషన్ చేసి నా పై అధికారులకి దాని మీద సమాచారం అందించమని కోరుతున్నాను సార్.
నైట్ పడుకున్నాను సార్. నైట్ పడుకున్న కాసేపటి తర్వాత మెడ ఏదోలాగా అనిపించింది. చూసేపాటికి నిద్రలో పడుకుని పోయాను సార్. పొద్దున్నే చూసేపాటికి పక్కన స్వెటర్ మొత్తం రక్తంతో ఉంది సార్. తర్వాత మా ఫ్రెండ్ చూపించాడు. మేడం గారు అడిగితే ఏంట్రా అనేపాటికి పక్కన ఉన్న గార్డెన్ చెప్పాను సార్. ప్రిన్సిపల్ సార్ చెప్పి హాస్పిటల్ తీసుకొచ్చారు సార్. నైట్ పడుకున్నాను సార్. నైట్ పడుకున్న కాసేపటి తర్వాత మెడ ఏదోలాగా అనిపించింది. చూసేపాటికి నిద్రలో పడుకుని పోయాను సార్. పొద్దున్నే చూసేపాటికి పక్కన.